4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మనసులో పగ అంత పగ ఏది కాదు.
కాదు.
అప్పుడు మంచి టైం ఇప్పుడే వీడు మళ్ళా నాకు దొరుకుతాడా?
బాగా ఉంచుకుంటాను.
కొడక పేద బ్రాహ్మణు నింత పడితే నీ సొమ్మేము నీ బంగారం ఏమి తిన్నారా అందుకోని కొడతావా తాత కొడుకు అని కాలు కొద్ది ఎంత బలం ఉన్నంత ఒక్క తన్ను తన్నుతే మరి ఇంత చూడు శనేశ్వరుని కాళ్ళ మీద ఉన్నోడు ఎగిరి భార్య ధర్మాపతి కాళ్ళ మీద లబ్బరి చెండోలు ఎగిరి పాత నాదో పుట్టికింతెత్తు కొడుకు అయిను అవసేత దెబ్బ వల్ల అయ్యసేత దెబ్బ వల్ల అయ్యా నువ్వు కాళ్ళ మీద పడితే కాలు కొద్ది అంతా అంటే లబ్బరి సెండోరు ఎగిరి పడతాను.
బాబాని వెనక, నా బాబా వెనక మరి. అయ్యో నా అరే
ఎల్లరా నీ బతుకు పాడవడ ఎందుకన్నర్రా ఈ పిల్లల సాధన ఈ పిల్లల నా ఊళ్ళో మీకు సూది మోపజాగలేదు. ఎల్లు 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 అని మెడల మీద కట్టెలేసి ఏమిటే ధర్మాపతి పట్టు చీర నీ మిండెందానే ఈ పట్టు చీర ఇడిసి పాత వస్త్రం కట్టుకొని పోయాం.
శివ శివ
నీ మీద ఉన్న సొమ్ములన్నీ నీ ఎట్లయితే నీ భర్త ఓడినప్పుడే అది నా సొమ్ములని అవో అన్ని సొమ్ములు గుంజుకున్నాడు. అవో పట్టు చీర తీసుకొని పాత చీర వారేస్తే అగో నా భరతే రాజ్యం బాయే దేశం బాయే భర్త వేనాక బంగులారెందుకు సతి పురుషుడు వేనాక ఆడదాని చక్కదనం ఎవరి కొరకు? భర్తతోటే భార్యకు సుఖం, భార్యతోటే భర్తకు సుఖం. నా భర్త అన్ని ఓడిపోయిండు. ఇవాళ బోరెవంత మొగడు ఓంగా బొంత సింపులకు నేనెందుకు ఏడవాలి? ఈ బంగారం పాడవడ పెట్టుకుంటే సొమ్ము దాచుకుంటే ధర పాలు, దోసుకుంటే దొంగోడి పాలు. మీ మీద బంగారం అంతా తీసి అవో గానాడు అవో కచ్చిరి మీద కూర్చున్న పెద్ద వలసి చేతులు పెట్టి పాత చీర కట్టుకొని కొడుకులను మరి పెట్టుకొని రామ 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 ఇక ఏమి చేతును రామ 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 కొడుకులాయెత్తుకొని కొడుకులాయెత్తుకొని ఏడికత్తా ఉన్నారు కొడుకులాయెత్తుకొని ఊరెళ్ళ వంపుల్ల సెట్టల్ల గుట్టల్ల అగో కొడుకులను ఎత్తుకొని వస్తంటే ఒక్క పూట అన్నం తింటేనే ఎల్లకాలం ఉంటే సరిపాయం ఉంటుందా? మరి ఇవాళ ఒక్క పూట అన్నం తిన్నాము నాదా, మనం ఈ రాజ్యం దేశం వదిలిపెట్టి అడవిలో పడి వస్తాను. ఈ పూట తింటే పిల్లలు ఈ పూట పాలు ఈకిల్ను అగో ఆ పూట అన్నం తిన్నారు. వత్తంటే వత్తంటే వారం రోజుల పొద్దు కడుతుంది. వారం రోజుల పొద్దు కడతంటే తల్లికి అన్నం లేదు. తల్లికి అన్నం లేక ఉంటే సరిపాయం వచ్చిందిరా అయ్యా.
ఉంటే సరిపాయం చచ్చిపోయింది ఆ తల్లికి అన్నం లేక. నాదా మక్కదున్న చేనుకు నీళ్లు కడతా, ఎండిపోయిన చేనుకు నీళ్లు కడితే నీళ్లు కట్టంగానే పచ్చబడుతుందా?
ఏ అరే
వారం రోజుల వరకు చేను కోలుకుంటది. ఇవాళ ఎంత అన్నం తినంగానే మన పిల్లలు మరి ఎంతైనా ఉంటే సరిపాయం ఎంతైనా మన పిల్లలు బతారా? నాదా ఇక్కడ మన పిల్లలు చచ్చిపోతే మనం ఇంత దూరం వచ్చినందుకు మన గతి ఎందుకయ్యా?
తెలుసు గట్ల కూర్చుంటే కనబడుతుంది తెలుసు.
రాను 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 ఏడు చింతల ఎసర్ల పల్లెకి వచ్చినారు. ఏడు చింతల ఎసర్ల పల్లె అంటే అది ఎరుకు వాళ్ళ గుడిసే. ఎరకని చిన్నన్న ఎరకని పోషవ్వ గుడిసె కాడికి వచ్చి ఇద్దరు భార్య భర్తలు, అమ్మా ఎవరు తల్లి గుడిసెల బుక్కెడన్నం ఉంటే వారి ఎరకలో గుడిసె ముందు కట్టిండు ధర్మాపతి విధర్మరాజు. పోషే
ఓ ఏంద్ర ఏంద్ర ఏంద్ర
ఎందుకు ఉన్నావే
ఇందువా ఏంద్ర పోసి పోసి అంటారు ఏంద్ర వాడుకోవు.
కాదే
కుండలు పోసిందా, కూరట్ల పోసిందా, నీ అన్నకు పోసిందా, నీ తమ్మునికి పోసిందా, ఎవరో పోసిండ్రా?
పైసలు ఇస్తాను, పైసలు లేపా
పోసి పోసి అని పిలుస్తావు.
గట్లగాదే గుడిసె ముందు కేవలం వచ్చిళ్ళు అన్నం అన్నం అంటాళ్ళు.
అన్నం అన్నం
కరిక్కిరే కరిల్లా
ఇల్లా
అన్నం కరిల్లా కరిల్లా
కరి కూడా ఇల్లా.
ఇల్లా
కరిల్లా కూర ఒడిసింది.
ఆహా, కర్రీ అంటే మన ఎరకల భాషలా కూర
ఆ కూర
కరిల్లా
లేదో అంటాను.
కూర
అంటే కూర ఒడిసిందిరా అన్నట్టు.
ఓ ఏడిక్కిరే
ఏంది?
ఇక్కిరువా
ఇక్కడువా ఇక్కడువా అల్సో ఇక్కడ అల్సో పోయింది.
ఇక్కిరు, అది కూడా ఇక్కిరేనా? అది కూడా ఇక్కిరే.
అది ఇక్కడే మిస్టర్ నానిక్కరే,
మీ సిక్కిరే, అది కూడా ఇక్కిరే.
మిస్టర్ నానిక్కరే, మిస్టర్
అరే మిర్పిత్తురు ఇక్కిరే,
ಇಲ್ಲ ಇಲ್ಲ
ఇల్లా ఇల్లా అది ఇల్లే,
అది కూడా ఇల్లేనా? కువిక్కిరే,
ಹೂವ ಇಲ್ಲ.
పూర్వ ఇల్లే, అల్సో ఇల్లే, అన్నిల్లే నానిల్లా.
అన్నిలే. మేము ఎరకలలో హైదరాబాద్ అడ్డగుట్ట కథ పోయినావా. ఇక ఆడి పోయినాక చిన్న చిన్న గల్లుల మంచిగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడతాను. ఇక ఆడి పోయినాక ఇదే వర్షాకాలం, ఇక పోయినాం పగటిలు 2 గంటలకు బయలుదేరినాం. ఆడి పోయారు 6 అవుతాను. బాబా కథ ఏడు చెప్పాలన్నా మరి ఏడు చెప్పాలి, అంత సందులు సందులు ఉన్నాయి అని మేము అంటాను. ఈడ ఇటుకిక్కిరి, ఈడ కంకరిక్కిరి, ఈడ ఉసికిక్కిరి. అరే కథేడా ఈ పెద్దవాని చాటో దిగిండు. అరే బాబా కథనే చెప్పాలని ఈయన అంటాను. ఈడ ఇటుకిక్కిరి, ఈడ కంకరిక్కిరి, ఈడ ఉసికిక్కిరి. ఇక బాగా ఆలోచించాం, కథేడిక్కిరి అని మేము అన్నాం. ఓ అన్న ఈడ ఎప్పుడు అంటాను.
అతల్లిక్కరే.
ఒక్కొక్క ఒక్కొక్క భాష గట్ల ఇక్కిరానందు వల్ల ఎరకలకు మాట రాదు. ఏంది
ఏయ్
ఏంద్రా ఏంద్రా
ఎంత వస్తున్నా అంటావు?
ఎండోర్సులా
గుడిసె ముందు కేవలం అచ్చిల్లు
ఈ లంచపాడుగా ఎరకెళ్ళ పుట్టిందని దీనికి భాష రాదు, మన రాదు.
ఇలా ఎరకలే వచ్చింది భాష రాదు.
ఆ భాష నేర్చుకోవాలి, మనం నేర్చుకోవాలి.
ఏం
ఎరగ పాడో నా ఇంటి పోయి ఎక్కండి, నా ఇంటి పోయి ఇల్లు పోవాలా
లేదా లేకుండా గుణాయించుకోవాలి బిడ్డ.
నానిక్కరే.
ఇక సరే అని అప్పుడు ఆ ధర్మాపతి విధర్మరాజు అవ గుడిసె ముందుకు వచ్చినప్పుడు మన ఇంట్లో అన్నం లేదయ్యా, అవ ఇవాళ పండుగ అంటే అవ వీళ్ళ ఇంటికాడ పండుగ అయింది, అవ పండుగ అయితే మిగిలితే తినంగా తిన్నాం, గట్టి గట్టి తిని అవ మెత్తగా అయింది, పందుల గోళంలో వారేసాం. అవ పందుల గోళంలో అన్నం తప్ప మన ఇంట్లో పిరిగాడు అన్నం లేదంటే అయినా పర్వాలేదు వాళ్ళ అన్నం మీద గోలిస్తాలని అవ గప్పుడు చూడు ఆ ఎరకలి తల్లి ఎరకలి పోసవ్వ పందుల గోళం కాడికొచ్చి అవ ఆ గిన్నెతోటి పందుల గోళమున అన్నం దేవుతే పటపట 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 నీళ్లు ఒడిచిపోతున్నాయి.
లేసిన
అవ అన్నం పట్టుకొని విధర్మరాజు ధర్మపతి దగ్గరికి వచ్చింది. మీ ధర్మరాజా మరి అన్నాన్ని చూస్తే నీళ్ళు అడుగుతున్నాయి, ఇవాళ నా భార్య నేను ఎదురుగా ఉండంగా అన్నం ఎట్ట తింటదని అగో భార్య చేతుల అన్నం ఎరకలు పెట్టినప్పుడు అంతవరకు దూరం జరిగినప్పుడు అగో నా భర్త నాకు అగో అన్నం తిన్నాక అగో తోడుకు అన్నం వేసుకొని అగో నేను అన్నం తినేది, నా భర్త లేని అన్నం నేనెట్ల తిందునని అన్నం పట్టుకొని భర్త దగ్గరికి వచ్చింది ధర్మాపతి. నాదా నువ్వు తినంది నేను తిన్ననా? అయ్యో నాదా మరి ఇవాళ ఈ అన్నం నువ్వు బుక్క తిని నాకు బుక్క పెట్టు అంటే బామా ఇంత కట్టమునున్న భర్తను ఆలోచించినావు, అందుకే నీ అవ్వయ్య నీ పేరు ఎంకులాడి ఎంకులాడి ధర్మము తప్పని ధర్మపతని పేరు పెట్టిల్లా. గుండెలు కూలిపోతాయి, పేగులు మోసిపోతాయి. ఓ కొడుక చక్రవర్తి, ఓ కొడుక విక్రముడా, ఎరకలొల్ల అన్నము అన్నము తినే కాదురా. ఇంతగా దచ్చిన కొడుకు కొడుక చక్రవర్తి విక్రముడా.
రామ అయోధ్యపతి రామ.
అన్నం తిన్నోళ్ళు అన్నారు, అమ్మా ఎరకలి తల్లి ఇక మేము ఎక్కడ పోతామో ఎడ పోతామో, మరి నా కొడుకులను అగో మీకు సాదుకొని ఇస్తామంటే ఎరకలో ఒక్క మాట అన్నరే. కోడి పాలకైతే నీ కొడుకులు అత్తమమ్మా అన్నారు. ఎత్తనయ్యే కోడి పాలంటే ఈ వాడకు కోళ్ళ తత్తే పిల్లి అలవాటు అయితే రోజు కోడిని తింటే ఈ కోడిని ఇంకో అవతలి వాడకు పాలకిస్తారు. సాగినందుకు అగో సాదుకున్న కోటి, అగో మరి ఎంత ఇచ్చినందుకు అగో ఈ ఇంటి ఆమె కోటి. అగో రేపు కోడి పాలు కంటే అగో కన్నందుకు నువ్వు బతుకుతే నీకో కొడుకు, అగో సాధినందుకు మాకో కొడుకు, గట్లని కొడుకుల కోడి పాలకైతే సాస్తామన్నారు. అయినా పర్వాలేదు నా కొడుకులు బతుకుతే అంతే చాలు అని గానాడు అగో ఎరకలుల్ల చేతుల అగో అడ్డముల జానడు పొరుగుల మూలనున్నారు. కొడుకు చక్రవర్తి, కొడుకు విక్రముడు, రామ లక్ష్మణులు ఓరే రింగుల ఎంటుకలు చంద్ర పెదవులు ఇద్దరి కొడుకులు తీసి అగో విధర్మరాజు ధర్మాపతి అమ్మా ఎరకలి పోషవ్వ తల్లి ఓ అన్నా ఎరకలి చిన్నన్న, నా కన్నదమ్ములు లేరే, మీరే నా కన్నదమ్ములు. అగో మా ప్రాణం ఎక్కడ పోతుందో, ఎన్ని ఏళ్ళకి అత్తమో మేము అత్తమో రామో నా కొడుకులు పైనమని ఇద్దరి కొడుకుల తీసి ఎరకల చేతులు పెట్టిండు. ఓ అన్నా, నా కొడుకుల కొట్ట కుర్రి, నా కొడుకుల తిట్ట కుర్రి, నా కొడుకు చక్రవర్తి, నా కొడుకు విక్రముడు రాజభ్రష్టులు అయినవే, మేము రాజ్యము దేశం అన్ని ఓడిపోయి మా కొడుకులా మీ చేతులు పెడతాన్నాం. మరి ఎరకలోళ్ళు అంటే కుల వృత్తి పని చెప్పుతారు. గిన్నె చేతికిచ్చి నా కొడుకులను అగో పదల కాడికి ఏదన్నా ఫంక్షన్ అయితే ఫంక్షన్ కాడికి దోల కుర్రి, అగో కమ్మమూత కత్తిచ్చి మా కొడుకుల మరియకు దోల కుర్రి, కట్టె చేతికిచ్చి పందుల కాడి దోల కుల్లి, దబ్బున ఏ ఫంక్షన్ కాడికో ఏ పండుగ కాడికో పోతే అయ్యా మీ ధర్మరాజు కొడుకులు ధర్మాపతి కొడుకులు ఎరకలోళ్ళకు సాదుకోని ఇచ్చిందంటే నా కొడుకులు కోటి ఏడు పెడతారు. వసదేవుడు కామని కన్న కడుపు కొరకు గాడిద కాళ్ళు మొక్కినట్టు ధర్మాపతి విధర్మరాజు ఇద్దరు గిదగిద గిదగిద ఉరికొచ్చి ఎరకలోళ్ళ కాళ్ళ మీద పడ్డారు. ఎరకలోళ్ళ కాళ్ళ మీద పడి ఎరకలోళ్ళ బతిలాడి బామాడి, అయ్యా ఇక మా కొడుకులు పైలమురి అని గానాడు ఇద్దరి కొడుకుల తనవార ముద్దించుకొని ఎరకలోళ్ళ చేతుల పెట్టి గాంభీర నగరం ఆ చెల్లు కాదు, గాంభీర నగరంలా ఉచ్చగానికి గుల్లే దిక్కు. ఎక్కడ సంతానం దొరికిందో గాంభీర స్వామి గుల్లల్లా, ఆ గాంభీర స్వామి గుల్లల్లా ఆ ఊళ్ళో అడకతిని ఆ గుల్లె తలదాచుకుంటా. ఇక్కడ ఎరకలల్ల చేతుల కొడుకుల పెడితే అగో ఎరకలి సిల్లన్నా ఎరకలి పోషవ్వ ఆట పెంచే కొడుకుల నోట పెంచాలి, నోట పెంచే కొడుకుల ఆట పెంచాలి. పచ్చిబారు పోతారు పావురానా చేస్తారు. అయ్యో ఇద్దరి కొడుకుల కొడుకుల తెల్లవారుతున్నది, పొద్దుపోతున్నది. అన్నయ్య కొడుకులు నాగాయి కొడుకులు కొడుకులు కూడా ఎత్తుకుంటా ఉన్నారు. అంటే కొడుకులు అమ్మ అడుగుతున్నారే, అమ్మాడే కొడుకులు నాకు బాబట్టేనా ఈ ఏడాది కొడుకులు ఈ ఏడాది కొడుకులు పోయి 2 ఏళ్ల కొడుకులు, 2 ఏళ్ళు పోయి 3 ఏళ్ళు, 4 ఏళ్ల కొడుకులు, 5 ఏళ్ల కొడుకుల బల్ల లేసిండు. అగు మరి పెద్ద కొడుకు చూడు చక్రవర్తి రాదు, పుట్ట ఈరన అక్షరం ముక్కత్తలేదు, మరి ఎంత చదువు శాస్త్రం అంపుతలేదు, ఒట్టి దద్దమ్మ ఐదాండు. చిన్న కొడుకు విక్రముడు చూసినవా ఎంతో తెలివి కల్లవాడు, కీర్తి కల్లవాడు, గుర్రం సారి బాగుసాది బల్లెం సాది. మరి ఎంతైనా ఎరకలి చిన్నన్నకు బాణావతి విద్యలంటే మంత్రాల గల్లోడు, యంత్రాల గల్లోడు.
తండ్రికి ఎన్ని విద్యలు వస్తాయో మరి అట్లా సాధన ఎరికలు చిన్నన్న కడుపులో ఉన్న గురుబోధనంత ఇంత ఒక మంత్రాలు యంత్రాలు చెట్ల క్రియలు ఇద్దరి కొడుకుల కుసుండ పెట్టి ఆదివారం అమాసనాడు నిరపితే అవో చిన్న కొడుకు చూసినవా తండ్రికి ఎన్ని మంత్రాలు వస్తాయో కానీ మంత్రాలను పట్టింప చేసుకున్నాడు.
జై.
పెద్ద కొడుకు ఏ మంత్రం అవ్వాలి, ఏ చదువు అవ్వాలి, ఏ శాస్త్రం అవ్వాలి, అవో కట్ట మీద ఎంత కట్టె చేతికిచ్చి అవో పెద్ద కొడుకును పందులగా తోలుతాను, చిన్న కొడుకును తెలివి కల్లోడు వీడిని మంచిగా చూసుకుంటావు, రేపు మంచంలో పడితే అన్నం పెడతాడని అగో పంచపక్ష పరమన్నాలు అగో ఉడుకు అన్నం పెడతాడు, పెద్ద కొడుకు సలన్నం పెడతారు, అన్ని పందుల కాడి తోలుతారు.
ఏయ్.
12 ఏళ్ల కొడుకులు పట్ట వైతులు నల్ల ఊతుల దండలు మీసం కట్టువచ్చి గోటికి మీద మంది నూటికి అధికారం. 7 సింతల ఎసల్ల పల్లెల కొడుకులు ఉండని గాని అగో గాంభీర నగరముల విదర్భరాజు ధర్మపతి అగో అన్నవాడు కత్తంది ధర్మపతి అగో గాంభీర రాజు అన్నాడు, వారి గాంభీర నగరంలో గుడి కట్టిన నాకు సంతానం లేకపోతే గుడి కట్టిన నాకు సంతానం ఏని గుడి ఉండద్దు కొడుకులార గుడి గూల కొట్టమని సైనికుల తోలిండు. అగో గుడి గూల కొడతా అంటే వద్దు కొడుకు ఈ గుడిని గూల కొట్టకన్నాడు. వద్దు బిడ్డ ఇక్కడ పూజ పడితే నాకు కొడుకులు పుట్టిండు చక్రవర్తి విక్రములను విధర్మరాజు. అరే మా ఊరికి వచ్చి నువ్వు బాగా మాట్లాడతావురా, ఈ గుళ్ళె ఉండుడే నువ్వు ఎక్కువ, ఇక్కడ మాట్లాడే అధికారం ఎక్కడ దానికి గాంభీర మరి ఇంత నగరం వచ్చి గాంభీర రాజుకు చెప్తే గడ్డపార పట్టుకొని వచ్చి లింగాన్ని పెగిలిస్తాను.
నువ్వెవరు వీరా?
ఓ గుడి కడితే ఓ బడి కడితే పుణ్యం, కట్టిన గుడిని కూలగొట్టడు పద్ధతి కాదయ్యా అని గడ్డపార గుంజుకొని పక్కకే పోతాంటే నా ఊరు కచ్చి నేను కట్టిన గుడిని కూలగొడతా అంటే వద్దంటవా కొడుకాని రారాని కోపం వచ్చి నమ్మిచ్చి ఊరికచ్చి విధానం రాదు కడుపుల మరి ఎంత కత్తి నాటి కడుపుల కత్తి నాటి పేగులు వడివిడి మరి ఎంతైనా చూడు కడగము గుంజుతే కత్తి కుక్క పేగు తెగిపోతంటే ఇక ఎవరాది కత్తరాట అమరారా, ఎవరాది కత్తరాట అమరారా. మామ ఓ బామ ధర్మపతి ధర్మపదో ఎడ ఉన్నావు బామ ధర్మపతి, అన్నానికి పోయింది ధర్మపతి. కొడుకా చక్రవర్తి కొడుకా విక్రముడా, ఇప్పుడు మీరుంటే కొడుకు మా అయ్యను అన్యాయంగా పొడిచిపోదల్లా అని పోయేటోని గుందు కత్తరా వాణ్ణి కొడుదురా కొడుకా వాణ్ణి తిడుదురా కొడుకా చక్రవర్తి మీ ఏడున్నారు కొడుకులారా. అయ్యా వచ్చింది వరదపాడు వరదపాడు
వచ్చింది వల్లపాడు వల్లపాడు
చేరింది చెట్టు కింద చెట్టు కింద
చెట్టు కింద చెట్టు కింద
మాది కొడుకులు చూడాని సావు కాబట్టినా భార్య చూడని సావు కాబట్టినా. నేను పుట్టింది ఓ కాడ, నేను పెరిగింది ఓ కాడ, నా ప్రాంతం పడేది ఓ కాడన, భగవంతా నా బతుకు పాడబడ. కడుపుల కత్తి నాటినప్పుడు కత్తి పొన్న రక్తం చూడు శిల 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 రక్తమండం అయిపోతుంది. కొడుగా చక్రవర్తి, కొడుగా విక్రముడా, ఇప్పుడు మీరుంటే కొడుకులారా మా అయ్య బతకాలని ఏ దావుకాన కన్నా తీసుకుపోయి కొడుకులారా నన్ను దక్కించుకుందురా. మీరు అడ్డముల జానుడు పొరుగుల మూలనున్నాడు ఎరకలోళ్ళకి ఇచ్చిన కొడుకా. కట్టం వచ్చినప్పుడే కన్న కొడుకులు అది కత్తరు, అగో బాధ కలిగినాడే రక్త సంబంధం అది కత్తది. కొడుకా మీరెట్లున్నారు, కొడుకా మిమ్మల్ని ఎత్తుకోపోదివి, మా పాము రెక్కలతో మిమ్మల్ని పెంచపోదివి, కొడుకులార మిమ్మల సన్న మామలు చూపించి గోటి ముద్దలు పెట్టబోదివి. అందరూ కని పిల్లల దాత్త మేము కని గోటోళ్ళు అయితే మా కొడుకులారా. చిన్న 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 రక్తం పోతంటే గవ్వలాంటి కళ్ళకు రవల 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 రవలు రక్తం గారిపోదంటే కంటికి ఏడు దారులు పోతాయి విధర్మరాజుకు. అన్ని జీవులు పోయి ఆత్మజీవుల కొట్టుమిట్టాడుదంటే అన్నం పట్టుకున్నది ధర్మపతి. గుడి కాడికి వచ్చింది నాదా, ఎవరయ్య నీ కడుపుల కత్తి నాటిన కడుముడు, ఓ బామ ఎవడో కాదే, ఈ ఊరేల రాదు గాంభీర రాదాట, నేను వద్దంటే నా కడుపుల కత్తి నాటి దొంగ కుక్కోలే ఉరికిండు.
శివ
బామాయ్య నా కడగం మీకు, నన్ను కాలేసుకొని ఏడు చింతల పల్లెకు పోయి ఓ కొడుకుని పాలు కత్తి ఆ కొడుకును తీసుకొని ఏ ఊళ్ళో నువ్వు బతికే బామా.
తల్లి భరతన్న మాటలైనా కావాలరా తల్లి చెవున పెట్టి చెవున పెట్టి
శివుడ
ఓ నాద ప్రాణనాద ఓ నాదా నాదా నీ ప్రాణం పోతుందా నాదా, నీ ప్రాణం వెళ్ళి పోయినాక నాదా నేను రెండల్ల రెండనై రాజవేలన్నా నాదా, ముండల్ల ముండనై ముంగిళ్ళు ఏలన్నా నాదా, మీరు ముగ్గురున్న కాడికయ్యా ఓ నాదా, యా ముజడాకు నేను ఓదే ఓనా, యా ముండకేమి ముచ్చటాని అంటవే ఓ, యా నలుగురున్న కాడికి అయ్యా ఓనా, నేను నవ్వటానికి పోతానయ్యా ఓనా, యా రవకేము నవ్వు అని ఓనా, నాదా నువ్వెవరికే పాపం వేసినవు నాదా, నాదో నువ్వు అందరి నోళ్ళ అరటి పండు లాంటి వానివయ్యా, నీ ప్రాణం ఎవరు తీసినారే ఓనా, ఈ జీవన ఎవరు తీసినారే ఓనాదా, నాదా మన కొడుకులు పుట్టని నాడు నాదో కోటి దేవుళ్ళ పూజ చేసి మనం కొడుకులకు అన్నమయ్యా. యా బాబాని పిలవలేదే ఓ నాదా, యా మన బ్రాహ్మ తీరలేదు ఓ నాదా,
పాపాయి పిలువలే ఓ నాదో, తీరలే ఓ నాదా,
యా అమ్మాని పిలవలేదే ఓ నాదో,
అమ్మాయి పిలువలే ఓ నాదో,
యా మన ఆశ తీరలేదే ఓ నాదా.
నా ఆశ తీరలేదే ఓ నాదా,
నాదా
బామా ధర్మాపతి,
గుప్పుడు మన కొడుకులు ఉంటేనయ్యా నాదో మన పెద్ద కొడుకు చక్రవర్తి రాజు నాదా అగ్గికుండ పట్టుకోరి నువ్వు ధర్మంగా దానమయ్యా ఓనా,
ధర్మంగా దానమయ్యా ఓ నాదో,
యా దానము చేసుకునే ఓనా.
దానము చేసుకోలే ఓ నాదా.
బామా ధర్మాపతి, భార్య మీద భర్త, భర్త మీద భార్య పాముల వలేసుకున్నట్టు ఆవులు లేగలు ఒక్క కాడవడి అంబోని ఒర్రినట్టు
అరే
ఓ ఓని ఒర్రుతాడు. అన్నదమ్ములు అక్కజెల్లలు ఉండేపటికే గదిగాదు కొడుక గిది, గిదిగాదు కొడుక గదని చెప్తారు.
చెప్పరు.
ఎవరు చూడని ఏకాక పక్షులు గుడికాడ ఇద్దరు భార్య భర్తలు.
అరే
ఒక్కసారి భర్త ఎద మీద కాలు పెట్టి గుప్పిచ్చి కడగం గుంజింది.
ఏయ్
విల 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 నంది కొరిగి రాజు ప్రాణమి. అప్పుడు భర్తను మరి ఆ శపం మీద వాడి ఓని కొరుతంటే సేనుకు సెలకు పోయేటోళ్ళు, అయ్యో బిడ్డ వాడు పాపాత్రుడు, వాడు కర్ముడు, వాని జోలికి ఎందుకు వెళ్ళి బిడ్డ అంటే నా భర్త ఏమనలేదయ్యా, అన్యానంగా నా భర్త పానం తీసిందంటే దుష్టుని చూసి దూరం ఉండాలి, దుర్మార్గులకు భయపడాలి మనసు అని మనసు దిక్కు రెక్క మీద మనసు రెక్కల మీద పట్టకపోయి ఆ గుడి బందుకు కాటం వేసి కాటంలాగా వేసి కాటం చల్లారినాక అస్థికలు ఏరి రొటా వృక్షాన్ని కట్టింది.
అరే అంతే.
రేపు ఏ కొడుకు నా పాలకత్తడు నా భర్త ఆనవాళ్ళు చూపిస్తాను ఆ బిడ్డ ధర్మాపతి అగో విధవరాలయ్యి గాజుల వల్ల కొట్టుకొని తెల్ల చీర తెల్ల జాకెట్ దొరుక్కొని నా కొడుకులు ఏడు చింతల పల్లెలు ఉన్నారు, నిన్ను విధవరాలైనా నా భర్త లేని అగో నేను ఎట్లా పోవాలి, ఓ కొడుకు నా పాలకత్తే ఏ ఊళ్ళనన్నా పని ఎదుకొని నా కొడుకులు ఇప్పటికి 12 ఏళ్ళు నా కొడుకులు బతికనా, నా కొడుకులు ఎరకలోళ్ళ ఇళ్ళ నా కొడుకులు చచ్చిపోయాను. ఏడు చింతల పల్లెకు ఎదవరాలైన తల్లి ధర్మాపతిరా.